ఇందులో ఉత్తేజంగా పాల్గొన్నారు. అది చాలా సంతోషమైనటువంటి విషయం. ఒక వ్యక్తి ఏ పని చే చేయించలేడు, పది మంది సహకారం ఉంటే కానీ ఏ పని జరగదు. ఆ వ్యక్తి చేస్తున్నాడు కదా మనకెందుకులే, మనం దూరంగా ఉంటామన్నది మంచి స్వభావం కాదు. మీరందరూ కూడాను ఆ రోజు ఇక్కడ మనం మొట్టమొదటి పండుగలో వచ్చినప్పుడు నేను అంత ఇస్తానని నేను అవన్నీ మీరు మొదట సంఘానికి డొనేట్ చేసి తర్వాత కార్యక్రమం ఏడ్ చేస్తాం. ఇప్పుడు ఇది నా నాకు నిజంగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కావాలని నేను మొదటి అనుకో నా ఉద్దేశం. మధ్యలో రావి చెట్టు ఉంది, ఇది కడతామని మండపం కడతామని నిర్ణయానికి వచ్చాము. వచ్చాము అందరూ అదే అంటున్నారంటే సరే చెయ్యి, దానికి ఎంత ఇదంతా ఖర్చు అయితే ఇస్తానన్నారు. మొట్టమొదటి ఎంత అవుతుందంటే ముప్పై వేలు అవుతుందని ముప్పై వేలు చెప్పారు అన్న. ముప్పై వేలు అంటే దానికి మూడు వేలు మూడు మినిమం. అలాగే మన కాంపౌండ్ వాళ్ళు.